మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఉద్యోగులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అన్నమాట. అంగన్వాడీని అడ్డుకున్న పోలీసులు, ముందస్తు అరెస్టులు కూడా. సో ఇప్పుడు మనకి చలో విజయవాడ కార్యక్రమానికి బయలుదేరిన అంగన్వాడీలను పోలీసులు అడ్డుకున్నారు. వారు రైల్వే స్టేషన్ చేరకుండానే మార్గం మధ్యలోనే వారిని అయితే అడ్డగించారు. ఆ సమయంలో కొంత పెనుగులాట కూడా జరిగిందనమాట. చాలా పెనుగులాట కూడా జరిగింది. అనంతరం వారిద్దరిని కూడా పట్టణ పోలీస్ స్టేషన్కి అయితే తరలించారు. వారిని ముందస్తు అరెస్టు చేసినట్లు ఎస్ఐ గోవిందరావు కూడా తెలిపారు. అదే సమయంలో కవిటి మండలం రాపక పట్టుగాకు చెందిన నర్తు భవానీ సొమ్మసిల్లి పడిపోయింది. దీంతో ఆమెను స్థానికులు ప్రభుత్వ ప్రాథమిక సామాజిక కేంద్రానికి అయితే తరలించారన్నమాట. సో ఏదేమైనా చికిత్స అందిస్తున్నారు. సో ఈ విధంగా పోలీసులు అయితే తోపులాటలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఎక్కడా కూడా వీళ్ళైతే తలగ్గట్లేదు. ఓ పక్కన అంగన్వాడీలను తొలగించేందుకు కూడా సిద్ధమవుతుంది ప్రభుత్వం. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాం.